ఎస్.సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఒకటో తేదీన సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జన బహిరంగ సభకు ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి మాలలు అధిక సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని ఎస్.సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్ బండి అశోక్, గ్రేటర్ వరంగల్ జిల్లా కన్వీనర్ పనికల శ్రీనివాస్ కోరారు.
అందరికీ జై భీమ్. గత రెండు నెలల క్రితం ఆగస్టు ఒకటో తారీఖు నాడు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దళితుల మీద ఎస్సీ ఎస్సీల మీద ఏబిసిడి వర్గీకరణ అనే అంశం మీద ఏడుగురు జడ్జిలతో కూడిన ధర్మాసనం ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అది రాష్ట్రాలకు అనుకూలంగా రాష్ట్రాల వివిధ అంశాల మీద ఏ ఎస్సీలను ఏబిసిడీగా విభజించుకోవచ్చడానికి కొన్ని సూచనలు చేసింది. అది తీర్పు కాదు, కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనలను తెలంగాణలో ఉన్నటువంటి మాలలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అది ఎస్సీ సుప్రీంకోర్టు తీర్పు, అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాదు, కేవలం అది మోడీ తీర్పు. రేపు పొద్దున ఇంటికి ఒక్క ఒక్కరి చొప్పున, అవసరమైతే ఇద్దరు చొప్పున బయలుదేరి అందరకం లక్షలాదిగా తరలి జింకాలంక గ్రౌండ్కు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా మా సోదరులైనటువంటి మందకృష్ణ మాదిగకు ఒక విషయం ఒక విషయం తెలియజేశాను. బ్రదర్, మీరు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా చెప్తా ఉన్నారు, మాలలకు కాంగ్రెస్ అండగా ఉన్నది, మాలలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నది కాబట్టి దామోదర సంజీవయ్య మొదటి ముఖ్యమంత్రి చేయగలిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.